ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మనం సాధారణంగా వాడే శుభాకాంక్షలు అనే పదమును సత్సంప్రదాయంలో మంగళాశాసనాలు అంటారు. ఆలయాల్లో, గృహాలలో పూజ ముగింపు సమయంలో భగవంతునికి మంగళహారతిని పట్టడాన్ని మంగళాశాసనం అంటారు. ఈ మంగళాశాసనములు ఎవరెవరికి చేస్తారు? ఆచార్యులు శిష్యులకి మంగళాశాసనం చేస్తుంటారు సాధారణంగా. అయితే సత్సంప్రదాయంలో శిష్యులు ఆచార్యునికి, భగవంతునికి మంగళాశాసనం చేస్తారు. పెద్దవారు తమ కంటే చిన్నవారైన వారికి మంగళాశాసనం చేస్తారు. మరి చిన్నవారు పెద్దవారికి మంగళాశాసనం చేయవచ్చా అనే ప్రశ్నకి చేయవచ్చు అని సంప్రదాయం చెప్తుంది. మంగళాశాసనం అనే పదానికి ఆశీర్వచనమని, దీవెనులని, చల్లగా ఉండండి అని, పల్లాండు పల్లాండని అనేక పర్యాయ పదాలు ఉన్నాయి. పువ్వు పిందెగా, పిందె కాయగా, కాయ పండుగా తయారైనట్లే భగవంతుని యందు ఉండే విశ్వాసము, శ్రద్ధ జ్ఞానంగా, జ్ఞానం భక్తిగా, భక్తి ప్రేమగా మారుతుంది. జ్ఞాన దశలో మనల్ని కాపాడమని భగవంతుణ్ణి ప్రార్థిస్తాం. కానీ ప్రేమ దశలో భగవంతునికి ఏ అమంగళాలు, దృష్టిదోషం కలగకూడదని భక్తులు భగవంతునికి హారతిస్తూ మంగళాశాసనం చేస్తారు. ఎందుకంటే స్వామి యొక్క అప్రాకృత దివ్య దేహ సౌందర్యాన్ని, సౌకుమార్యాన్ని, స్వామి ధరించిన ఆభరణాలు, అలంకరణలు చూసి పరమాత్మకు దృష్టిదోషం తగలకుండా మాటి మాటికి హారతిస్తూ మంగళాలు పాడతారు భక్తులు, అర్చకులు. అది ఏ సందర్భంలో అంటే భగవంతుని ఆదేశంతో వల్లభదేవరాయల ఆస్థానంలో శ్రీమన్నారాయణుడే పరాత్పరుడు అనే పరత్వ స్థాపన చేసిన విష్ణుచిత్తుల వారిని ఆ రాజు ఏనుగుపై ఎక్కించి ఊరేగిస్తుంటే ఆ వైకుంఠనాథుడు శ్రీ మహాలక్ష్మితో ఈ ఉత్సవం ఆనందంగా తిలకిస్తూ ఉంటారు. వీరిని చూసిన విష్ణుచిత్తుల వారు ఆకాశంలో ఉన్న పరమాత్మకి దృష్టిదోషం తగులుతుందని మహదానందంతో ప్రేమతో ఏనుగుకు అమర్చిన గంటలను తీసుకుని పల్లాండు పల్లాండని పాడారు. ఆనాటి నుండి విష్ణుచిత్తుల వారు పెరియాళ్వార్లు అయ్యారు. శ్రీరామాయణంలో కూడా కౌసల్యాదేవి శ్రీరామచంద్రమూర్తి అడవికి వెళుతుంటే వనవాసంలో వారికి ఏ ఆపదలు కలగకుండా క్షేమంగా తిరిగి రావాలని 5 మంగళ శ్లోకాలు పాడింది. రాముడు దిగ్విజయంగా వనవాసం పూర్తి చేసుకొని అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఆనాడు నారద మహర్షి కూడా ధ్రువునికి వాసుదేవ మంత్రం చెప్పి శ్రద్ధగా పఠించి స్వామిని ప్రత్యక్షం చేసుకోవాలని దీవించి వెళ్ళాడు. ఆ దీవెన ఫలితంగా ధ్రువుడు 6 నెలల కాలంలోనే శ్రీహరిని దర్శించాడు. ధ్రువమండలానికి అధిపతి అయ్యాడు. వెనకటి రోజుల్లో రాజులు యుద్ధానికి బయలుదేరుతుంటే వీరతిలకం దిద్ది దిగ్విజయంగా తిరిగి రావాలని దీవించి పంపేవారు. ఈ రోజుల్లో కూడా పెద్దలు ఏ శుభకార్యాలకి వెళ్ళినా పిల్లల్ని దీవించి వస్తారు. తల్లిదండ్రుల పెద్దల ఆశీర్వచనాలే పిల్లలకి శ్రీరామ రక్ష.
అందుకే మన హిందూ సంప్రదాయంలో మనమే కాదు, లోకంలో అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని మన పెద్దలు అందరినీ ఈ విధంగా దీవించమంటారు. అదేమిటంటే, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని. అందరికీ దాసోహపూర్వక మంగళాశాసనములతో సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై గోవింద.